సో ఈ గొర్రెలు అయితే బేరం జరుగుతుంది, ఒకసారి చూద్దాము ఏ విధంగా బేరం జరుగుతుంది అని చెప్పేసి. స్టార్ట్ చేస్తున్నారు బేరం. సో దగ్గరికి వెళ్తాను నేను, చూద్దాం. దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తా బేరం అంతా ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి. బేరం జరుగుతుంది ఇక్కడ, స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం.
బయట ఉన్నాను చంద్రన్న బయట.
వీళ్ళు దగ్గరగా అనుకుంటాను, ఒకసారి చూద్దాము ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి. సో ఇందాక మీకు చూపించిన గొర్రెలు అవన్నమాట. అక్కడ బేరం అయితే వాళ్ళు ఏదో దగ్గర దగ్గర మాట్లాడుకొని తీసుకున్నారు, మాట్లాడట్లే. ఈ గొర్రెలు బేరం అయితే జరుగుతుంది, బేరం జరుగుతుంది, చూద్దాం చూద్దాం ఒకసారి బేరం ఎట్లా జరుగుతుందో చూద్దాం. దగ్గర నుంచే మాట్లాడుతున్నారు వీళ్ళు కూడా. హే,
ఏం బాబా నేను
అక్కడ మాట్లాడుతున్నారు, బట్ ఇక్కడికి వాయిస్ వినపడుతుందో లేదో అర్థం కాలే. ఇరవై ఏడు ఇరవై ఏడున్నర అంట, చూద్దాం. ఇరవై ఏడు ఇరవై ఏడున్నరకు అయితే ఇమ్మంటున్నారంట, చూద్దాం. బాగున్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు మొత్తం కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. ఒకసారి చూద్దాం ధరలు ఏ విధంగా పలుకుతాయి, ఏ విధంగా అమ్ముతారు, ఏ విధంగా కొంటారు అని చెప్పేసి.
మరి ఏంది ఈయన ముప్పై ఏడు తీసుకో. పిల్ల ఊరి పద్నాలుగు సొమ్ము ఉంది లేనా స్వామి, సొమ్ము లేకపోతే ఏమన్నా అనుకుంటా. పెట్టుకునే సొమ్ము ఉంది లేనా? ఇప్పుడు ఎట్లా గొర్రెలు పెడతాడు? ఎందుకు మేలు గొర్రెలు కదా, పిల్లలు అన్నీ పెడతాడు. ఈ పిల్ల నాలుగు పిల్లలు వచ్చి ఒట్టు గొర్రెలు పెడతాడు. పై పై గొర్రె బాయ్ దూరా. సరే తొమ్మిది వేలు చేద్దాం పో. పద్నాలుగున్నర అయితే పిల్ల గొర్రె ఆనా గొర్రె పో. ఏమంటే ఏళ్ళ ఏళ్ళని ఏళ్ళ ఊరికి ఎందుకు వ్యాపారం? సొమ్ము లేదా నీకు? సొమ్ము లేకుండా పలేదు పో.
ఎక్కడ ఒకటే మరి పాదనే ఉన్నాయి.
సొమ్ము లేకపోతే ఏమన్నా అనుకోలేనా? పిల్లలు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నాయి కానీ ఓ అమ్మా ఏడ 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 రేట్ ఏడ ఎగస్ట్రా చెప్పలేదు పో నీకేడ.
ఆ మంచి ఇరవై తొమ్మిది చెప్తానంట.
ముప్పై గొర్రెలు లాస్ట్ వచ్చినాడు, ఎనిమిది పెట్టాము. గొర్రెల్లో
పద్నాలుగు వేలు అంటే
అన్ని
పెట్టుకో పెట్టుకోగా నీకు ఏటి ఎట్లా గిట్టలే ఎనికి ముందరికి వద్దు తొక్కులాడాకు. పిల్లలని పట్టుకుంటానమ్మా.
దాని ఏమన్నా నచ్చకుండా పోతే ఇది పట్టుకుంటాం మనం.
దాని ఏమన్నా నచ్చకుండా పోతే ఎనికి ఇట
ఎంతనా?
ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మళ్ళీ ఏమి నీకు
ఏంది ఎనిమిది రండి. సరే సరేలే కానీ పట్టుకుందులే కానీ ఇవాళ రేట్ పని ముప్పై మూడు వేసుకో, పది పెరిగి మూడు గొర్రెలు వేసుకోనా స్వామి?
ఏంలే ముప్పై ముప్పై అయ్యా లెక్క కాస్తామయ్యా, లెక్క కావద్దా?
నేనేమి దూరం చెప్పలేదు కానీ మూడు గొర్రెలు మూడు వేసుకో.
నీకు లెక్క కావాలి కదా, లెక్క కావాలి కదా.
రెండు వేసుకో, రెండు నువ్వు
నువ్వు యాభై లెక్కి నువ్వే బాగా చెబుతావు కదా.
ఇస్తాం పోయా, ఇస్తాం పో.
చాలు ముప్పై గొర్రెలు
నో, మేము చెడిపోతున్నాం లేనా, అడుక్కునేవాడు చెప్పుకోనా.
మీరు ఆడిచారు మాకు చాలు.
నేను చెడిపోతా.
ఆగోల కాడి గురించి ముప్పై ఏడు నాకు ఒక్కటి కూడా
ఒక్క గొర్రె
వాడు మేక మీద అన్నాడు, లెక్క ఆడికే ఉంది నాకు, నాకు ఉరువే వద్దంటున్నాడు. నువ్వు పట్టుకో గమ్ముగా. రారా అయ్యో చూసేస్తున్నాడు.
నువ్వు చెప్పు, నేను చెడితే చెడితే చెప్తా.
నువ్వు చెప్పు, ఆడే చెప్పదు, మళ్ళీ చెడిపోయే పని వద్దు.
ఒక మాట నువ్వు చెప్తే అయిపోతాను.
నీలో ఉంది ఇప్పుడు.
సొమ్ము ఉంది స్వామి, సొమ్ము
కాదు, మనం అంటాము అంటే పరిగెత్తకూడదు.
ఎంత ఇరవై ఏడా ఇరవై ఎనిమిది?
वीडियो निकाल को उसमें है।
సో ఇరవై ఎనిమిది వేలకి అయితే చెప్పినా అండి పెద్ద రైతు. ఇరవై ఎనిమిది వేలకు ఫైనల్ చేస్తే వాళ్ళు తీసుకోలే. చూద్దాం, బేరం అయితే మాట్లాడుతాను ఇక్కడ ఏ విధంగా.
ఇరవై ఆరున్నర
ఏ ఇరవై ఎనిమిది పోయింది, ఎనిమిది అడిగినారు, ఇరవై ఎనిమిదికి తీసుకోలే.
ఇరవై
ఇరవై తొమ్మిది ఇమ్మన్నాడు, అంటే ఇంకా ఇరవై తొమ్మిదిన్నర కన్నా వాళ్ళు ఇది చేస్తారు. చూద్దాం. ఇరవై ఏడున్నరతో ముప్పై మూడు వేసుకోమంటున్నారు. సో ఇరవై ఏడున్నరతోనే అండి ఫ్రెండ్స్, ఇరవై ఏడున్నరతోనే ముప్పై మూడు అయితే వేసుకోమంటున్నారు. చూసుకోవచ్చు ఒకసారి ఏ విధంగా ఉన్నాయి. ఇరవై ఏడు వేలతో ఇరవై ఏడున్నర అంటే ఇరవై ఏడు వేల ఐదు వందలతో ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్తో ముప్పై మూడు అయితే వేసుకోమంటున్నారంట. యూట్యూబ్ ఛానల్ అది, సెల్లో వస్తుంది న్యూస్ న్యూస్.
మాట్లాడలేక.
మూడు గోళ్ళు మళ్ళీ తిప్పుకోవాలా? మూడు గోళ్ళు వేసుకోమంటే ఎందుకులే?
సరే సరేలేనా, పో పో పో, వద్దు పో, దాన్ని వ్యాపారం వద్దు పో. ఓ మనిషికి వాల్యూ వెళ్ళని మనం కూడా చెప్తాం అనమాట.
ముప్పై మూడు అయితే వేసుకోమని అంట ఫ్రెండ్స్, చూద్దాం.
గోర్లు పక్కన పెరిగితే కనపడతాయి పో. పదమూడు గోర్లు తీయాల దీనిలో.
పన్నెండు ఇప్పుడు
పదమూడు గోర్లు పెరిగితే కనపడతాయి.
పెరిగితే కనపడతాయా?
సరే సరే.
అంటే ఎనికి ఇది కూడా చేపలమ్మా మళ్ళీ ఐదు.
మేము ఆడ ఎత్తిపోయినాను, ఎత్తిపోయేవాళ్ళం కాదు.
ఎత్తిపోయేది కాదయ్యా.
ఇన్నేళ్ళు ఒక దగ్గర ఒక రూపాయలు లెక్క ముచ్చినట్టు చేసినా.
ఏమి ఇంకా లేటు?
లేదు, మళ్ళీ ఏం రివర్స్ చేపలు ఇరవై ఏడు.
ఇది కూడా అట్లే ఉంది ఫ్రెండ్స్, ఇంకా తెగలేదు, చూద్దాం. తెగితే మళ్ళీ వీడియో ఆన్ చేస్తా, లేకుంటే చెప్తాను మీకు. ఓకే, సో ఈ గొర్రెలు అయితే అమ్మేసినారనమాట. ఒకసారి అడుగుదాం, చూద్దాం. అమ్మేసినారప్ప? ఎంతతో?
ఇరవై ఏడున్నర.
ఎన్ని?
ముప్పై ముప్పై రెండు.
ముప్పై రెండు, ఇరవై ఏడున్నరతో. సో ఇరవై ఏడున్నరతో ముప్పై రెండు గొర్రెలు అయితే అమ్మారంట ఫ్రెండ్స్. ఆ మొత్తం కూడా పట్టుకుంటారు. సో పట్టుకొని ఇంకా దీన్ని అయితే లోడ్ చేసుకుంటారు అనమాట.
పట్టుకోరు నువ్వే నీ అమ్మాయి సరంగా తీసేయి.
ఇరవై ఏడున్నరతో ముప్పై రెండు గొర్రెలు.
నీ అమ్మ మాట ఏమో సొమ్మని సరంగా నువ్వు తీసేయ్యా. చేద్దరం కాదు నీకు తీసేయి, ఏమీ పర్వాలేదా?
సడన్గా అక్కడ నీకు తెలుదేమన్నా? నీకు తెలుదా?
నేను వచ్చి అడగంటే నువ్వు మీరేంటికి?
పిల్లలేదులే, పట్టుకో.
సో మొత్తం కూడా పట్టుకుంటారు. ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తాను అనమాట. ఇవైతే బేరం అయిపోయింది. ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఏడున్నరతో పట్టుకోవడానికి పట్టుకుంటున్నారు. ఓకే.